Tiruvuru T D P M L A Kolikapudi Srinivas మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. తిరువూరు ఎంఎస్సీ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లో పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. వారం క్రితం రమేష్ రెడ్డి ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని మహిళలు ఎమ్మెల్యే నివాసం దగ్గర నిరసనకు దిగడంతో Kolikapudi వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఎంపీ కేశినేని చిన్ని కార్యాలయంలో కొందరిని రమేష్ రెడ్డి ప్రసన్నం చేసుకుంటున్నారని, ఈ విషయం ఎంపీకి తెలియకుండానే జరుగుతోందని అన్నారు.
కూడా రమేష్ రెడ్డి మీద పార్టీ పెద్దలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలా స్పందించలేదు. కులానికి ఒక న్యాయమా, నాయకుడికి ఒక న్యాయమా? తర్వాత ఈ ఆడియో బయట పెట్టినోడిని కోటి రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఏం చేయాలో అది చేస్తానంటున్నాడంట. ఈ ఆడియో బయట పెట్టింది రమేష్ రెడ్డి దగ్గర ఉండే ఇద్దరు వ్యక్తులు. మరి వాళ్ళు ఎందుకు బయట పెట్టారు అని తెలుసుకుంటే ఇంతకన్నా దారుణమైన విషయాలు తెలిసినాయి. అవి నేను ఇక్కడ బయటికి చెప్పకూడని పరిస్థితి.